రామగుండం పట్టణం తబితా ఆశ్రమంలో నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్ ఆధ్వర్యంలో ఎన్సీపీ పార్టీ జాతీయ అధ్యక్షులు అజిత్ పవార్ 65వ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా మొదటగా కేక్ కట్ చేసి పిల్లలకు మిఠాయిలను పంపిణీ చేశారు. అనంతరం తబితా ఆశ్రమంలోని పిల్లలకు నోట్బుక్లు, పెన్నులు వితరణ చేశారు. సందర్భంగా మేకల శ్రీధర్ యాదవ్ మాట్లాడుతూ నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ 65వ జన్మదినం సందర్భంగా తబితా అనాథ ఆశ్రమంలో జన్మదిన వేడుకలను నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. భవిష్యత్తులో అజిత్ పవార్ ఆయురారోగ్యాలతో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, రాబో కాలంలో తెలంగాణ రాష్ట్రంలో ఎన్సీపీ పార్టీ క్రియాశీలక పాత్ర పోషిస్తుందని అన్నారు.
ఎన్సిపి జై తెలంగాణ. ఈరోజు నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు, మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన గౌరవనీయులు అజిత్ పవార్ గారి 65వ జన్మదిన మహోత్సవం ఈరోజు స్థానిక తబితా ఆశ్రమంలో జరగడం చాలా సంతోషంగా ఉంది. పిల్లల సమక్షంలో అజిత్ పవార్ గారి జన్మదినం పురస్కరించుకొని కేక్ కట్ చేయించడం, పిల్లలకి స్వీట్లు పంపిణీ, బుక్స్ పంపిణీ, పెన్నులు పంపిణీ చేయడం చాలా ఆనందంగా ఉంది. అజిత్ పవార్ గారు ఎన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
ఈ కార్యక్రమంలో ఎన్సీపీ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్, సంఖ్య రాజేష్, గర్రెపల్లి పరశురామ్ గౌడ్, సురేష్, రాంపల్లి రామచారి, నాగరాజులతో పాటు తబితా ఆశ్రమ నిర్వాహకులు వీరేందర్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.